అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం మెట్టపాలెం గ్రామానికి చెందిన సన్యాసి నాయుడు అనే వ్యక్తి మరియు అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు సుమారు ముప్పై నాలుగు మంది కలిసి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కర్ణాటక రాష్ట్రాల నుండి సుమారు ఆరు వందల మందిని నమ్మించి నూట ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేసినారు. కర్నూలు సన్యాసి నాయుడు బాధితులకు మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు నాలుగు నెలల కాలంలో రెట్టింపు ఆదాయం వస్తుందని బాధితుల వద్ద నుండి డబ్బులు వసూలు చేసుకున్నాడు. ఆ డబ్బుతో అతను తక్కువ రేట్లో బిట్ కాయిన్ కొనుగోలు చేసినాడు. అది ఆ రోజున అతను కొన్ననాటికి పది రెట్ల లాభం రావడంతో బాధితులు తమకు రావాల్సిన డబ్బులు ఇవ్వమని సన్యాసి నాయుడిని అడిగితే బాధితులు అందరికీ అతి త్వరలోనే ఇస్తానని నమ్మబలికాడు. వీళ్ళకిచ్చిన గడువు ముగిసిన తర్వాత బాధితులు నాయుడిని అడిగితే ఎటువంటి సంబంధము లేదు, ఏ విధమైన సంబంధము లేదని, మీకు దిక్కు ఉన్న చోట చెప్పుకోమని, ఎక్కువగా మాట్లాడితే చంపేస్తానని బెదిరిస్తున్నాడు. ఇదే విషయంపై పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన బాధితుల తరపున ఏడుగురు తొండంగి పోలీస్ స్టేషన్లో నాయుడు అతని సిబ్బందిపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ తొండంగి ఎస్ఐ నాయుడుకు మద్దతు ప్రకటిస్తూ అతని సొంత కారులో తిప్పుకుంటూ రాజమర్యాదలు చేస్తున్నాడు. ఇదే విషయం నాయుడుకు చెప్పగా నేను తుని రూరల్ సీఐని తొండంగి ఎస్ఐకి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చానని, ఇటీవల కాలంలో తొండంగి ఎస్ఐకి కారు గిఫ్ట్గా కొనిచ్చానని, పోలీసు అండదండలు ఉన్నాయని, మీరు నన్ను ఏమీ చేయలేరు అని బాధితులకు చెప్పినాడు. ఈ రోజు ఇదే విషయంపై కాకినాడ తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావుని కాకినాడ పార్టీ కార్యాలయంలో బాధితులు కలిసి తమ సమస్యను వివరించడం జరిగింది. వారు మాట్లాడుతూ బాధితులకు అండగా ఉంటారని భరోసా ఇచ్చి మీకు కాకినాడ జిల్లా ఎస్పీ రిపీట్ మాట్లాడుతూ బాధితులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చి మీకు కాకినాడ జిల్లా ఎస్పీ ద్వారా న్యాయం జరుగుతుందని ఈ రోజు బాధితులను జిల్లా ఎస్పీ కార్యాలయానికి తీసుకురావడం జరిగింది.
జిల్లా అండి, ఏలేశ్వరం మండలం, ఏలేశ్వరం. నా పేరు అనంతలక్ష్మి. మేము నాయుడు నాయుడికి డీల్ శేఖర్ అని డీల్లోని మేము పదిహేను లక్షలు కట్టామండి. పదిహేను లక్షలకి అరవై రోజులకి మాకు పదిహేను లక్షలకి పదిహేను లక్షలు ఇస్తామని చెప్పారండి. ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయిందండి. రేపు రేపు అంటేనే మూడు సంవత్సరాలు గడిపేశారు. ఈ మూడు సంవత్సరాల తర్వాత తొండంగి పోలీ అదే ఏ ఊరు పోలీసులో పెట్టారండి తొండంగిలో. ఆ తొండంగిలో పెట్టిన తర్వాత మూడు వందల మందితోని నూట ఇరవై కోట్లు కట్టించుకున్నారండి. ఈ యాభై మంది కూడా రోజుకి యాభై మంది చొప్పున ఈ ఏడు నెలల నుంచి అలా తిరుగుతూనే ఉన్నారండి. కానీ ఒకళ్ళకి కూడా న్యాయం చేయలేదు. అందులో పదిహేను మంది చచ్చిపోయారు. ఇప్పుడు కూడా ఒక అమ్మాయి హాస్పిటల్లో ఉందండి. ఆ అమ్మాయికి రోజుకి లక్ష యాభై వేలు వస్తున్నాయి. ఆవిడ లబోదిబోమని ఏడ్చిన ఒక్క రూపాయి కూడా సహాయంగా అందలేదండి ఆవిడ. అదేండి, మేము ఇక్కడికి మాకు న్యాయం జరగలేదండి. అందుకని ఏంటంటే కాకినాడ మేము ఎస్పీ ఎస్పీ ఆఫీస్కి వచ్చామండి. ఈ మా అందరికీ కూడా ఇప్పటికైనా న్యాయం జరుగుతుందని ఆశించి మేము అందరూ పొద్దుటి నుంచి తిండి తిప్పలు లేకుండా అలా కూర్చున్నామండి. మాకు న్యాయం జరిగే వరకు ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటామండి. మాకు అందరికీ న్యాయం చేస్తారని మీ అందరి తరఫున కోరుకుంటున్నామండి.
ఈ ఆరు వందల మంది బాధితుల్లో పదిహేను మంది వైద్యం అందక మానసిక వేదనతో, ఆర్థిక బాధలతో పదిహేను మంది చనిపోవడం కూడా జరిగింది. ఈ విషయం కూడా ఎస్ఐ గారికి విన్నవించుకున్నామండి. కానీ ఆయన దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదండి. అయితే కర్ణాటక రాష్ట్రం నుంచి కొంతమంది స్త్రీలు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇరవై రోజులు పదిహేను రోజుల మధ్యకాలంలో చిన్నపిల్లలతో ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి అయ్యా ఎస్ఐ గారు మాకు న్యాయం చేయండి అని అడిగినా సరే ఎస్ఐ గారు ఎటువంటి స్పందన లేదండి, ఏ న్యాయం చేయలేదు. ఇదే విషయం మీద మేము ఎన్నోసార్లు ఎస్ఐ గారిని కలవడం జరిగింది. కానీ ఎస్ఐ గారు మాత్రం ఎటువంటి చర్య తీసుకోకపోగా నాయుడు అనే వ్యక్తిని చాలా గౌరవంగా, అంటే ప్రజల సొమ్ము నూట ఇరవై కోట్లు ఆ దోచుకో అయ్యా నాయుడు గారు జ్యూస్ తాగుతారా, అయ్యా నాయుడు గారు రండి జీప్ ఎక్కండి అలా తిరిగి వద్దామని చెప్పేసి వాళ్ళు పోలీస్ బీట్ డ్యూటీలకు కూడా నాయుడు గారిని తిప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒంటిమామిడి తొండంగి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంటుందండి. గౌరవ ఎస్పీ గారు ఒకసారి ఆ సీసీ కెమెరాలో పరిశీలిస్తే అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. అయ్యా ఎస్పీ గారు, మా బాధితులందరి తరఫున మీకు విన్నవిస్తున్నాం, మా ఆరు వందల మంది బాధితుల తాలూకా సొమ్ముని కన్నూరు సన్యాసి నాయుడు అనే వ్యక్తి తీసుకుని మాకు ఇవ్వకుండా తిప్పడానికి ఈ ఏడు నెలల కాలం నుంచి సన్యాసి నాయుడు అనే వ్యక్తికి అండదండలుగా ఉన్న తొండంగి ఎస్ఐ గారు ఏంటి మీ పరిస్థితి అని చెప్పేసి నాయుడు గారిని మేము ప్రశ్నిస్తే, మేము డిపార్ట్మెంట్కి ఆల్రెడీ ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసాము, కోట్ల రూపాయలు ఇచ్చాము, అలాగే కార్లు కొనిచ్చాను, నన్ను ఎవరు ఏమీ చేయరు, కాబట్టి మీకు చేతనైంది చేసుకొని నిర్లక్ష్య సమాధానం చెప్తున్నాడండి నాయుడు. కాబట్టి ఈ మా ఆరు వందల మంది బాధితులు సుమారు ఆంధ్ర తెలంగాణే కాకుండా, కాకినాడ జిల్లానే కాకుండా కర్ణాటక నుంచి న్యాయం చేయాలని ఎస్పీ గారిని విన్నవించుకోవడానికి ఎస్పీ గారి ఆఫీస్ దగ్గర ఎస్పీ గారి రాక కోసం.
అయ్యాడట. నేను డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి ఏమ ఏమి ఇచ్చారన్నారండి?
ఐదు కోట్ల రూపాయలు
ఎన్ని ఎవరండి డిపార్ట్మెంట్కి ఐదు కోట్లు ఇచ్చారండి?
ఆ ఇచ్చారని చెప్పారండి. నాయుడు గారే చెప్పారు.
ఏంటి ఐదు కోట్లు ఎస్ఐ గారు కారు ఇచ్చారా?
నాయుడు గారు చెప్పారండి.
ఎస్ఐ గారు కారు ఇచ్చారు, మీకు తెలుసండి అది అందరూ?
నాయుడు గారు చెప్పారండి.
నాయుడు గారు చెప్పారా మీకు?
ఆ, నాయుడు గారు చెప్పారండి.
మీకు అందరికీ చెప్పారండి? మీకు అందరికీ చెప్పండి, మీకు అందరికీ చెప్పారా?
నాయుడు గారు చెప్పారండి మాకు.
మీకు వచ్చారు, ఐదు లక్షల రూపాయలు దోసి పది లక్షల రూపాయలు దోసేసాడండి, సమాధానం చెప్తలేదు అంటున్నారు. ఈ విధంగా చేసే కన్నూరు సన్యాసి నాయుడిని వాళ్ళ బృందం ముప్పై నాలుగు మందిని, ఇది కాకుండా ఈ ఆరు వందల మందిలో ఈ ఎనిమిది నెలల్లో దాదాపుగా చనిపోయిన వాళ్ళు ఓ పదిహేను పదహారు మంది ఉన్నారంటండి. వీళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? అదే మన తొండంగి ఎస్ఐ గారు వెంటనే యాక్షన్ తీసుకుని ఈ ముప్పై నాలుగు మంది మీద ఈ ఎఫ్ఐఆర్లు వేసి అరెస్ట్ చేసి ఉంటే ఈ విధమైన ఎనిమిది నెలల తార్పాణం జరగకపోతే పదిహేను మంది చనిపోతారా? చనిపోతారండి. ఎంతమంది అప్పులు వడ్డీలు కట్టలేక వీళ్ళు చేసిన తప్పుకి, ఎక్కువ వడ్డీ ఆశకి వీళ్ళు చేసిన తప్పుకి అప్పులు వాడు పీకేస్తుంటే ఈ విధంగా జరుగుతుంటే ఏంటి, ఎక్కడ పోతుంది ఈ వ్యవస్థ? అందుకని మేము ఒకటే చెప్తున్నాం, కన్నూరు సన్యాసి నాయుడిని అతను బృందానంతా కూడా ముప్పై నాలుగు మందిని కూడా అరెస్ట్ చేయాలి. ఎలాగే తొండంగి ఎస్ఐ గారు ఏమి చేయరు, ఇలా చెప్తున్నారు కదా. ఏమంటే కర్ణాటక నుంచి ఒక అమ్మ ఆవిడ వచ్చి ఇరవై రోజులు స్టేషన్ కాడ చంటి పిల్లలతో ఉంటే ఏమి కనికరించలేని ఆ ఎస్ఐ గారు ఆయన డ్యూటీ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఇదేనా రాజ్యాంగం? చట్టాన్ని న్యాయాన్ని కాపాడతానని తొండంగి ఎస్ఐ గారికి ఎప్పుడు తొమ్మిదో నెలలు ఇచ్చిన కంప్లైంట్ ఈ రోజు కూడా న్యాయం చేయకపోతే ఇంకా పదిహేను మంది చచ్చిపోతే ఇంకా ఏళ్ళు కూడా అప్పుల పాలు అయిపోయి కట్టలేక చనిపోతే అప్పుడు చేస్తారా? ఆ నాయుడు అన్నవాడిని ఏం చేస్తారో ఎలా చేస్తారో మీరు ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులు, దాని కుటుంబ సభ్యులు, బంధువులు, ఫ్రెండ్స్ మొత్తం ముప్పై నాలుగు పేర్లు రాసిచ్చినా కూడా న్యాయం చేయలేదంటే వీళ్ళు అంటున్నారైతే నేనైతే నాకు తెలీదు. వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే, నాయుడు ఒరే మీరు నన్ను ఏం చేస్తారా, ఎస్ఐ గారికి ఆ మొత్తానికి అందరికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాను, ఎస్ఐ గారు కారు కొనిచ్చాను, ఎక్స్యూవీ మహేంద్ర సెవెన్ హండ్రెడ్ బండి కొనిచ్చానని పబ్లిక్ గా చెప్తుంటే ఇంకా ఏం న్యాయం జరుగుతుంది ఇది? మహానుభావుడు మన ఎస్పీ గారు ఏం న్యాయం చేస్తారో, ఎస్పీ గారు అయితే ఖచ్చితంగా న్యాయం చేస్తారు, ఈ కుటుంబాలకన్నీ న్యాయం జరుగుతుందని ఒక ఆశతో ఈ పని అయ్యే వరకు కూడా ఆ సీడీ మీద కూర్చుని మౌన పోరాటం చేస్తామని ఈ రోజు పాపం వీళ్ళందరూ ప్రాధేయపడి అడుగుతున్నారు. దయచేసి ఇంకా ఈ రోజుకైతే ఓ రెండు వందల మంది వచ్చారు, రేపైతే నాలుగు వందల మంది, ఒక పది రోజుల పాటు అయినా గొడవ తెలియదాకా కూర్చుంటామని ఈ రోజు వీళ్ళందరూ కూడా ముట్ట కంఠంతో చెప్తున్నారు. కాబట్టి దయచేసి సోదరులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా వీళ్ళ ఆవేదన చూసి మెట్టపాలెనికి చెందిన నర్సీపట్నం మెట్టపాలెనికి చెందిన అప్ప నా సన్యాసి నాయుడు, ఒన్ను కన్నూరు సన్యాసి నాయుడు వాళ్ళ బంధువులు చుట్టాల మొత్తం అందరూ ముప్పై నాలుగు మందిని ఎస్ఐ గారు అయితే అలాగా చేయరు, ఎస్పీ గారు ఖచ్చితంగా చేస్తారన్న నమ్మకంతో ఈ రోజు మేము వెళ్తున్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.